హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి నేను పచ్చి పులుసు చేశానండి. సమ్మర్ సీజన్ కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. మనం వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవాలి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ పచ్చి పులుసుని. పుల్ల పుల్లగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, ఒట్టిదైనా తాగేస్తారనమాట. నేను ఎక్కువ పచ్చిమిర్చి కారంగా ఏం యూజ్ చేయలేదండి. సో ప్రొసీజర్ చూసే ముందు please watch full video. And video ఎండ్లో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోవాలండి. దీంట్లో ఏమన్నా గింజలు ఉన్నా కానీ పీచులు ఉన్నా కానీ అవి మొత్తం తీసేసుకొని నీట్గా చేసుకోవాలండి. దీన్ని ముందుగా వాష్ చేసుకోవాలి, కొద్దిగా వాటర్ పోసుకొని. ఎందుకంటే దీని చింతపండుకి డస్ట్ అనేది ఉంటుంది కదా, మనకి గాల్లో ఎండబెడతారు, ఆ డస్ట్ పోవడానికి కొద్దిగా వాష్ చేసుకొని, వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసేసుకొని ఒక 10 మినిట్స్ నానబెట్టుకోవాలండి. ఈలోపు మనం మిగతా ప్రొసీజర్ అయితే చూసేద్దాము. ఈ చింతపండు నానబెట్టుకున్న తర్వాత ఒక బాండి తీసుకొని జస్ట్ హాఫ్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అసలు ఎక్కువ పట్టదండి దీనికి, పచ్చి పులుసుకి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి. నేను ఇక్కడ చిన్నవి రెండే తీసుకున్నానండి, కారం ఎక్కువ తినరు, సో అందుకని రెండు ఎండుమిర్చే తీసుకున్నాను. ఒక రెండు అయితే పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట, మనకి ఎక్కువ ఫ్రై కూడా ఏం అవసరం లేదు. ఫ్రై చేసుకున్నవి మనము బౌల్లోకి తీసుకుందాము. అది మొత్తము నార్మల్గా అయితే కొంతమంది అయితే అండి మిక్సీ వేసుకుంటారు. మిక్సీ వేస్తే మరీ ఎక్కువ కారం వచ్చేస్తుంది, అందుకని మిక్సీ పట్టట్లేదండి. మేమైతే ఇలాగే చేస్తాము. మిక్సీ వేస్తే బాగా కారం వచ్చేసి బాగా తినలేరు పిల్లలు. సో మిక్సీ వేయకుండా ఇలాగే వేసేసి, చింతపండు పులుసు ఉంది కదండి, చింతపండుని వాటర్ పోసుకొని బాగా జ్యూస్ తీసుకోవాలండి. జ్యూస్ తీసుకున్న తర్వాత దీంట్లో మనం పచ్చి ఉల్లిపాయలు ఉంటాయి కదండి, పచ్చి ఉల్లిపాయలు వేసుకోవాలి. కావాలంటే మీరు కచ్చాపచ్చాగా క్రష్ చేసుకోవచ్చు, అది డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. మరీ ఆనియన్ పచ్చి వాసన వస్తుంది. ఇలాగే డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. దీంట్లో కొత్తిమీర వేసి సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి. వేసిన తర్వాత చేత్తోని ఇవన్నీ బాగా పిసకాలి. కారము దీనికి ఎండుమిర్చిని మనము మెత్తగా పిసుక్కుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఎండుమిర్చి ఫ్రై అయింది కదా, మనం ఇలా క్రష్ చేస్తే, చేత్తో క్రష్ చేసినా కానీ మిక్స్ అయిపోతుంది అనమాట. ఆ కారమే మనకి ఈ పచ్చి పులుసుకి సరిపోతుందన్నమాట. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే కొద్దిగా నార్మల్ డైరెక్ట్గా కొద్దిగా వేసుకోవచ్చు, ఒక చిటికెడు. ఇలా అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ కారం అయితే మనకి స్టమక్లో ప్రాబ్లం వస్తుంది. సో ఇట్లా ఇప్పుడు కొద్దిగా టేస్ట్ చూసుకోండి, సాల్ట్ అనేది సరిపోయిందా, పులుపు సరిపోయిందా లేదా అనేది. సాల్ట్ పులుపు సరిపోయినట్లయితే ఇంకా యాడ్ చేయవసరం లేదు, నేను కరెక్ట్గానే వేసానండి. మీకు సరిపోకపోతే కొద్దిగా ఇక్కడ సాల్ట్ యాడ్ చేసుకోండి. మరీ పుల్లగా అనిపిస్తే మాత్రం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. కొంతమంది పచ్చి పులుసు బెల్లం కూడా వేసుకుంటారనమాట. నేనైతే వేయలేదు, స్వీట్ లాగా ఉంటుందని. దీనికి కాంబినేషన్గా నేను పొటాటో ఫ్రై చేశానండి. పచ్చి పులుసుకి కాంబినేషను బాగుంటుంది. డీప్ ఫ్రై కాకుండా బాయిల్డ్ పొటాటో ఫ్రై చేశాను అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్ని.